పాపం మూగజీవాలకేం తెలుసు ప్రపంచ పోటీలకు తమ ప్రాణాలు బలైపోతాయని. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఫుట్బాల్ పోటీల కోసం తమ పాలిట మరణ శాసనమవుతుందని. తాజాగా మొరాకోలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. కేవలం ఫుట్బాల్ పోటీలు నిర్వహించడానికి దాదాపు మూడు మిలియన్ల పైగా కుక్కలను చంపడానికి అక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో జంతు ప్రేమికులతో పాటు ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మొరాకోలో రెండు వేల ముప్పైలో FIFA World Cup పోటీలు జరగనున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించిన నిర్వహణలకు మొదలుపెట్టారు. అక్కడ ప్రభుత్వం ఈ నేపథ్యంలోనే దాదాపు ముప్పై లక్షల పైగా వీధి కుక్కలను హతమార్చాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం అతి కిరాతకమైన మార్గాలను ఎంచుకుంది. కుక్కలను చంపడానికి విష పదార్థాలు ఇవ్వటం, కాల్చివేయటం, ఇనుపరాడ్లతో తీవ్రంగా కొట్టడం లాంటివి చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మొరాకోలో ప్రభుత్వం పట్ల జంతు హక్కుల సంఘం తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. Morocco దేశంలో వీధి కుక్కలను చంపడానికి నిషేధించిన చట్టాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. అయినప్పటికీ ప్రభుత్వం ఇలాంటి అవమయ అమానవీయమైన సంఘటనలు పాల్పడుతుంది. ప్రభుత్వం నిర్ణయం తీవ్రంగా వ్యతిరేకిస్తున్న జంతు సంరక్షణ సంస్థలు, ఉద్యమకారులు వ్యతిరేకంగా నినాదాలు సైతం చేస్తున్నారు. ట్రాప్, న్యూటర్, వ్యాక్సినేట్, రిలీజ్ వంటి ఎన్నో రోజు రోజుకి పెరుగుతున్నాయి. వివాదంతో ప్రా ప్రఖ్యాత ప్రైమాటాలజిస్ట్, జంతు హక్కుల న్యాయవాది జెన్ గూడాల్ ఈ ఘటనపై ఫీఫా జోక్యం చేసుకోవాలని విన్నపించారు. మొరాకోలో అతిథి బాధ్యతలను నిర్వహించాలని కోరారు. అంతేకాకుండా ఈ ఘోరాన్ని ఆపేందుకు ఫీఫా వెంటనే చర్యలు తీసుకోవాలని గూడల్ ఫుట్బాల్ గవర్నమెంట్ బాడీకి లేఖ కూడా రాశారు. జంతు ప్రేమికుల సంఘాలు ఇప్పటికీ తీవ్ర వ్యతిరేకతను చూపిస్తున్నాయి. అయినప్పటికీ ఈ స్థితిపై Morocco ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని తెలుస్తుంది. ఇలాంటి ఘటనలు ఎంతమాత్రం సరైనవి కాదని, దీనివల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందని చెబుతున్నారు. చైనా సైతం ఒకప్పుడు ధాన్యాన్ని తింటున్నాయని కారణంతో కొన్ని లక్షల పక్షులను వేటాడి చంపేసింది. ఆపై పంట చేతికొచ్చే సమయానికి పురుగులు తినే పం పక్షులు లేక తీవ్రంగా నష్టపోయింది. దీంతో మళ్లీ పక్షులను పెంచే ప్రయత్నాలు చేపట్టింది. ఇలాంటి కథనాలు ప్రపంచవ్యాప్తంగా వెలుగు చూస్తున్న నేపథ్యంలో Morocco ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని ఎంతమాత్రం సరైనది కాదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వీధి కుక్కల నిర్మూలనపై Morocco చేపడుతున్న ఈ ఘటనపై వెల్లువెత్తుతున్న విమర్శలతో ఫీఫా ప్రయత్నాల మార్గంలో ఆలోచనలు చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటి వరకు ఫీఫా ఎలాంటి అధికారిక ప్రకటన చేయకపోయినప్పటికీ నిశితంగా అక్కడ జరిగే ప్రతి విషయాన్ని పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థలతో ఫీఫా, Morocco ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తుంది. రెండు వేల ముప్పైలో Morocco దేశం స్పెయిన్, పోర్చుగల్తో కలిసి ఇంటర్నేషనల్ ఫుట్బాల్ పోటీలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే.